మా బుడ్డోడు స్కూల్లో Sports day ఉందని ముందు వీడియోలో అయితే చెప్పినాను కదా. వాళ్ళు చెప్పినవి మాకు కావాల్సిన మొత్తం సర్దేసుకుని ఇంటికి బీగాలు వేసుకుని అయితే మేము బయలుదేరిపోయినాము. వాళ్ళు చెప్పిన టైం కన్నా మాకు ఒక అరగంట లేట్ అయ్యింది. ఇంట్లో పనులను చేసుకుంటూ పిల్లల్ని చూసుకొని మనం తెమలాలి అంటే చాలా టైం పడుతుందని ఈ రోజే అర్థమైంది నాకు. అంత ఎర్లీ అవర్స్లో మేము ఆ గ్రౌండ్కి పోయేసరికి కొంతమంది పేరెంట్స్ పిల్లలు అయితే వచ్చున్నారు. అమ్మో స్టార్ట్ అయిపోయిందేమో, ఏమేం జరుగుతున్నారో, అలో చేస్తారో లేదో అనుకున్నాను. కానీ పోయిన పిల్లల్ని ఖాళీగా ఎండలో అయితే కూర్చోబెడుతున్నారు. టైమింగ్స్ కూడా వాళ్ళు మెసేజ్ చేసినారు పేరెంట్స్ కి ఏడు నలభై ఐదు నుంచి పదకొండు గంటల వరకు అని. మేము పోయిన రెండు గంటల తర్వాత కూడా ఏమీ మొదలు పెట్టలేదు. ఏమైందిరా అని చూస్తే అప్పుడు తీరిగ్గా డెకరేషన్ చేసుకుంటున్నారు, స్పీకర్లు రిపేర్ చేసుకుంటున్నారు. పదకొండు గంటల వరకు ఇదే తంతు సాగింది. పదకొండు తర్వాత ఎండ ఫుల్ అయింది. అప్పుడు డ్రిల్, స్పోర్ట్స్, ఎక్సర్సైజ్, డాన్స్లు అన్నీ అప్పుడు చేపిస్తున్నారు. పాపం ప్లే గ్రూప్ పిల్లలు కూడా ఎండలో అట్లే ఉన్నారు. అదే మనమైతే అంత ఎండకి వాళ్ళ గొడుగులు వేస్తాము, తర్వాత ఆటోలో తిప్పుతాం, ఎండ తగులుతుందని మనం ఎంత ప్రొటెక్ట్ చేస్తామో అక్కడ అంత ఎంటైర్ ఆపోజిట్లో ఉంది. నాకైతే పాపం ఆ బుడ్డ బుడ్డ పిల్లల్ని చూసేసరికి భలే బాధేసింది, పాపం అనిపించింది, చాలా కోపం కూడా వచ్చింది. కానీ ఏం చేయలేం కదా. ఇది ఇలా ఉంటే నాకు ఎప్పటి నుంచో ఒక ఆలోచన ఉండేది, మా బుడ్డోడు స్కూల్లో పిల్లలతో ఎట్లా ఉంటున్నాడు, టీచర్తో ఎట్లా ఇంటరాక్ట్ అవుతున్నాడు, స్నాక్స్ ఎట్లా తింటున్నాడు అని చెప్పేసి. ఈ రోజు అవన్నీ నా కళ్ళతో చూసిన తర్వాత నాకు కొంచెం సాటిస్ఫైడ్గా అయితే ఉంది. ఇంకో హ్యాపీ థింగ్ ఏంటి అంటే రిలే రేస్ ఏదో కండక్ట్ చేసినారు, దాంట్లో సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మాకు హోప్స్ కూడా లేవు. పార్టిసిపేట్ చేయించి అది ఎట్లుంటుందో చూపిద్దామని తీసుకుపోయినాను. ప్రైజెస్ తీసుకున్న పిల్లల్ని చూసి మిగతా వాళ్ళు టీచర్ నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. పాపం అనిపించింది నాకు. నిజంగా నా జీవితంలో కూడా మెడల్ని చూడడం ఫస్ట్ టైం. ఎందుకంటే మనం బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్, పొరపాటున ఒకని వచ్చినా మనకి చిన్న చిన్న గ్లాసులు గిన్నెలే ఇచ్చిన వాళ్ళు మెడల్స్ అయితే ఇచ్చింది లేదు. చాలా హ్యాపీగా ఉంది.
ఇదైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, హోప్స్ కూడా లేవు, అనుకోకుండా వచ్చింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.